అక్రమ కర్ణాటక మద్యం తరలిస్తున్న ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేసి 62,000 రూపాయలు విలువ చేసే అక్రమ కర్ణాటక మద్యం స్వాధీనం చేసుకున్న రైల్వే పోలీసులు. గుంతకల్ రైల్వే ఎస్ఆర్పి మేడం ఆదేశాల మేరకు వచ్చిపోయే రైళ్లలో ఎలాంటి అక్రమ మద్యం, నగదు, గంజాయి రవాణాను అరికట్టే భాగంలో శుక్రవారం తెల్లవారు 3 గంటలప్పుడు ఆదోని రైల్వే ఎస్ఐ కె గోపాల్ తమ సిబ్బందితో రైళ్లను తనిఖీ చేస్తుండగా ట్రైన్ నెంబర్ 22159 ఎక్స్ప్రెస్ నుండి ఆదోనికి చెందిన బోయ ఉదయ్ కుమార్ మరియు ముగ్గురు 16 బాక్సుల కర్ణాటక మద్యంను 6 లగేజ్ బ్యాగులలో వేసుకొని పిఎఫ్ నెంబర్ 1 బోగీలో నుండి దిగిపోతుండగా ముగ్గురిని అదుపులోకి తీసుకొని వారి వద్ద నుండి 1536 కర్ణాటక ఒరిజినల్ చాయిస్ టెట్రా ప్యాకెట్లను విలువ 62,000 రూపాయలు గలవి స్వాధీనం చేసుకొని కోర్టుకు పంపడమైనది. ఇటువంటి అక్రమ రవాణా ఎవరైనా చేస్తే వారిపై కఠిన చర్యలు తప్పవు అని నిఘా కూడా ముమ్మరం చేయడమైనదని ఎస్ఐ గోపాల్ తెలిపారు. ఈ కార్యక్రమంలో railway SI K Gopal, HC Sai, police constables Gadi Linga, Hussaini మరియు పెద్దయ్య పాల్గొన్నారు.